పహల్గావ్ దాడి పిరికిపందల చర్యన్ని నల్లపురెడ్డిపల్లె గ్రామ ప్రజలు పేర్కొన్నారు. ఉగ్రదాడిని ఖండిస్తూ కొవ్వొత్తులతో నిరసన తెలిపిన వారు అసువులుబాసిన భారతీయులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మానవహారంగా ఏర్పడి జాతీయ గీతాన్ని ఆలపిస్తూ శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు.
నువ్వు జై భారత్ మాతాకి అను.
జై భారత్ మాతా కీ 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 జై భారత్ మాతా కీ.
హలో, నేను డిశంకర్ రెడ్డి అమ్మ, ఒక్క ఐదు నిమిషాలు ఆఫ్ చేసి ఆన్ చేయి. ఆ, కొవ్వొత్తులు పెట్టుకున్నావా సెంటర్లో? మానవహారమా? ఒక్క ఐదు నిమిషాలు ఆఫ్ చేయి, ఆన్ చేసుకో. ఇంకా ఎందుకు పని? ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు మన నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఈ మానవహారం అంటే ఎందుకు గాను మనం ఈరోజు ఈ సెంటర్లోకి వచ్చి ఈ కొవ్వొత్తులతో ర్యాలీగా ఉన్నామంటే, మనము జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు జరిగిన పహల్గాం అనే గ్రామంలో ఇరవై ఎనిమిది మందిని ఉగ్రవాదులు నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. వారి ఆత్మలు ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనూ, ప్లస్ ఇలాంటి ఉగ్రవాద చర్యలు ఖండిస్తూ మన నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఈ విధంగా కొవ్వొత్తులతో మౌనాహారం నిలబడడం జరిగింది. ముఖ్యంగా కులం అనేది ఇప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎవరైనా సరే కులం అనేది ఇంట్లోనే ఉండాలి. బయటకు వస్తే మనమందరము హిందువులము, మనము భారతీయులము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి చర్యలు ఖండిస్తూ ప్రతి ఒక్క పల్లెలోనూ ప్రతి ఒక్క సాట ఇలాంటి నిరసనలు తెలుపుతూ ఉగ్రవాద చర్యలను అరికట్టడానికి మనమందరము సిద్ధంగా ఉండాలని మన నల్లపురెడ్డిపల్లె గ్రామం తరపున కోరుకుంటున్నాం. ఇప్పుడు మన జాతీయ గీతంతో ఒక క్షణం అందరం మౌనం పాటిస్తూ తర్వాత జాతీయ గీతంతో వారి ఆత్మలు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఒక్క నిమిషం అందరూ మౌనం.
Let them begin.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే. జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, హింద్.